సికింద్రాబాద్ ఉజ్జయిని అమ్మవారి దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అమ్మవారికి ఏడాదిలో ఒక్కసారి బోనం సమర్పిస్తే ఏ వ్యాధులు దరిచేరవు అనేది ఇక్కడ ప్రగాఢ విశ్వాసం. మనతో పాటు ఆలయంలో 30 ఏళ్ల నుంచి అర్చకులుగా పనిచేస్తున్న శర్మ గారు ఉన్నారు, మాట్లాడదాం. ఉజ్జయిని అమ్మవారి ఆలయ విశిష్టత ఏంటంటే, ఇక్కడ బోనం ప్రత్యేకత ఏంటి శర్మ గారు?
ఖడ్గం చక్రగదేశ చాప పరిఘాన్ శూలం శుండీం శిరః శంఖం సందదతీం కరైః త్రినయనాం సర్వాంగభూషారుతాం నీలాస్మజ్జితమాస్యపాదదశికాం శ్రీదే మహాకాళికాం యామస్తోస్తిపతే హరో కమలజో హంతుం మదం కైటభం. శ్రీ ఉజ్జయిని మహాకాళి దేవాలయం అమ్మవారి బోనాల మహోత్సవం అత్యంత వైభవంగా ప్రారంభమైనాయి. అమ్మవారికి అభిషేక కార్యక్రమాలు జరిపించి భక్తుల దర్శనార్థం అమ్మవారి దేవాలయం తెరవబడుతుంది. ముఖ్యంగా అమ్మవారికి బోనం సమర్పించమనేటటువంటిది అమ్మవారికి భోజనం సమర్పించటం అన్నమాట. అయితే ఈ భోజనం సమర్పించేటటువంటి దాన్ని బోనం అని పిలుస్తాం. ఈ యొక్క బోనము భక్తులు వారి వారి యొక్క శక్తానుసారంగా ఇంటి వద్ద ఉదయాన్నే లేచి స్నానం చేసుకుని వారికి శక్తానుసారంగా వెండి, బంగారము, రాగి ఏదైనా బిందెలు రెండు బిందెలు తీసుకుని వాటికి అలంకరణ చేసి పసుపు రాసి, కుంకుమ రాసి, బొట్లు పెట్టి వాటికి అలంకరణ చేసిన తర్వాత దానిలో అన్నం పెట్టి, దానిపైన చెంబు పెట్టి, దానిపైన దీపారాధన పెట్టి దీపం వెలిగించుకొని భక్తులు నృత్యాలతోటి భక్తి గీతాలతోటి అమ్మవారికి బోనం సమర్పిస్తారు. అలాగే అమ్మవారికి శాఖలు కూడా సమర్పించడం జరుగుతుంది. శాఖలు అంటే చెట్టు కొమ్మలని శాఖలను పిలుస్తాం. వేప కొమ్మలు, బెల్లము, పెరుగు, నీళ్లు వీటన్నిటినీ కలిపి అమ్మవారి యొక్క గడప దగ్గర పోసేటటువంటి శాఖని అమ్మవారు ఎలాంటి రోగాలు రాకుండా అమ్మవారు కాపాడుతుందని ప్రగాఢ విశ్వాసం. కాబట్టి భక్తులందరూ కూడా ఉజ్జయిని మహాకాళి మాణిక్యాలమ్మవారిని దర్శించి ఉజ్జయిని మహాకాళి మాణిక్యాలమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. కాలే వర్షత పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అదనా సదనా సంతు జీవంతు శరదాం శతం. శ్రీ ఉజ్జయిని మహాకాళి మాతాకు జై.
శర్మ గారు, ఇక్కడ అమ్మవారి విశిష్టత ఏంటి? అనేక చోట్ల బోనాలు జరుగుతూ ఉంటాయి. ప్రత్యేకంగా ఉజ్జయిని, సికింద్రాబాద్ ఉజ్జయిని అమ్మవారి ప్రత్యేకత ఏంటి?
అమ్మవారు చాలా దివ్యమైనటువంటి శక్తి స్వరూపిణిగా, భక్తులకు మాతృ స్వరూపిణిగా ఇక్కడ అమ్మవారు వెలుగొందుతూ ఉంటుంది.
అప్పటి భక్తులు కొంతమంది ఒక గత 40 సంవత్సరాల క్రితం కొంతమంది భక్తులకు అమ్మవారు బాలా స్వరూపముగా, అంటే చిన్న పిల్లలాగా అమ్మవారు భక్తులు అమ్మవారికి బాగా దగ్గరగా పూజలు చేసేటటువంటి భక్తులకు దర్శనం కూడా ఇచ్చిందని చాలా మంది భక్తులు చెప్పారు. అలాగే మా తాతగారు ఎండపల్లి వెంకట్రామయ్య గారు ఇక్కడ ప్రధాన అర్చకులుగా చేశారు. 1947 నుంచి 1983 వరకు చేశారు. ఆయన పూజ చేసేటప్పుడు అమ్మవారికి అప్పట్లో భక్తులు చాలా తక్కువగా ఉండేవారు. అమ్మవారికి నివేదన చేయడానికి కొబ్బరికాయ కూడా లేనప్పుడు అమ్మ నివేదనకు ఏదైనా నైవేద్యం కావాలి, నివేదన నైవేద్యం తెప్పించమ్మా అంటే ఒక భక్తుడు అప్పుడే వచ్చి అమ్మవారికి స్వీట్లు తీసుకురావటము లేదా అమ్మవారికి కొబ్బరికాయ తీసుకురావటం అనేటటువంటిది విశేషంగా జరిగిన దేవాలయంలో. నేను దేవాలయంలో చేరిన తర్వాత కూడా ఎంతో మంది భక్తులు అమ్మవారికి ప్రదక్షిణాలు చేసి వారికి వివాహం కావటము, తరువాత వాళ్లకు సంతానం జరగటము జరిగింది. అలాగే మన ఉజ్జయిని మహంకాళి అమ్మవారి ప్రత్యేకత ఏమిటి అంటే మన అమ్మవారు నేషనల్ అమ్మవారే కాదు, ఇంటర్నేషనల్ అమ్మవారు అని కూడా మనం చెప్పవచ్చు. కాబట్టి దేశ విదేశాల నుంచి కూడా అమ్మని దర్శించుకొని దేశ విదేశాల్లో ఉన్న వారిని కూడా మన అమ్మవారు అనుగ్రహించటం అనేటటువంటిది గొప్ప విశేషంగా మనం చెప్పుకోవచ్చు.
Thank you అండి. ఇలా అమ్మవారు ఏదైతే ఒక్క తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, దేశ విదేశాల నుంచి కూడా ఇక్కడ బోనాల జాతరను సందర్శించడానికి, ఇక్కడ బోనం సమర్పించడానికి వేలాదిగా తరలి వస్తుంటారని చెప్పి కూడా చెప్తున్నారు. ఇది ఉజ్జయిని అమ్మవారి బోనాల ప్రత్యేకత. శేషు, ABP Desam, Secunderabad.